నమస్తే అండి, నేను rajak. సో నిన్న దేవరా ట్రైలర్ రిలీజ్ అయిందనమాట. ఈ నేపథ్యంలో కొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అయినారు, కొంతమంది నెగిటివ్గా రెస్పాండ్ అయినారనమాట. సో ఒక్కొక్కళ్ళ వర్షన్ ఒక్కోలా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకైతే ఇది బాగా నచ్చింది అన్నట్లు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదే సగటు సినీ అభిమానులకు మాత్రం ఏదో ఉన్నట్లు అయితే అనిపించింది అనమాట. అయితే నేను కూడా నిన్న ఆ వీడియో ఏదైతే నేను కూడా దేవరా ట్రైలర్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ నుంచి సినిమా వచ్చి చాలా రోజులైంది. నాకు జూనియర్ ఎన్టీఆర్లో నటన అంటే చాలా ఇష్టం అనమాట. ఆ హావభావాలు ఫేస్లో పలికిస్తూ ఉంటాడు, డ్యాన్స్ అత్యద్భుతంగా ఉంటాయి కాబట్టి నేను తప్పనిసరిగా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు చూస్తాను. అయితే నేను జూనియర్ ఎన్టీఆర్లో నేను నిన్న కూడా చెప్పిన, నాకు సినిమాలో ట్రైలర్లో నాకు నటన ఓకే అయింది, దాంట్లో ఆయన ఎక్కడ కూడా తప్పుపడ్డానికి లేదు. బట్ టేకింగ్ విషయంలో చూసుకుంటే కనుక చాలా స్లోగా ఉంది, చాలా ల్యాగ్ చేసినట్టుంది. ఒకసారి మీరు ట్రిపుల్ ఆర్ ట్రైలర్ పెట్టుకొని చూడండి, ట్రిపుల్ ఆర్ ట్రైలర్ పెట్టుకొని చూడండి, ఒకసారి దీన్ని పెట్టుకొని చూడండి, మీకు అర్థమైపోద్ది అన్న వేలో నేను మాట్లాడితే కొంతమంది హట్ అయినారు. సరే, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు తెలియజేసినారు, అయిపోయింది అక్కడికి. అయితే ఏంటంటే సోషల్ మీడియాలో కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వచ్చేసి శృతి మించి రాగాను పడుతూ ట్వీట్లు వేయడం అయితే జరిగిందనమాట. ఎలా అంటే నేను చెప్పినా కదా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకి ఈ ట్రైలర్ నచ్చిద్ది. నేను మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారి సినిమా ట్రైలర్ బాగోకపోయినా ఆయన అభిమానులకు అది నచ్చిద్ది. మెగాస్టార్ చిరంజీవి గారి ట్రైలర్ నచ్చకపోయినా మెగా అభిమానులకు అది నచ్చిద్ది. రామ్ చరణ్ సినిమా ట్రైలర్ అంతగా ఆకట్టుకోకపోయినప్పటికీ కూడా అది మెగా అభిమానులకు నచ్చిద్ది, pawan kalyan గారి అభిమానులకు నచ్చిద్ది. అదేవిధంగా అల్లు అర్జున్ విషయానికి వస్తే కనుక అల్లు అర్జున్ పుష్ప ట్రైలర్ ఎవరికి నచ్చకపోయినా వాళ్ళ అభిమానులకు నచ్చిద్ది అది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా ట్రైలర్ సగటు సినీ అభిమానికి నచ్చకపోయినా వాళ్ళ అభిమానులకు నచ్చిద్ది. నేను అదే చెప్పిన, జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా ట్రైలర్ ఆయన అభిమానులు అయితే ఆకట్టుకుంటుంది కానీ సగటు సినీ అభిమానికి మాత్రం ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదు, చాలా స్లోగా ఉందన్నట్లుగా నేను చెప్పిన. అయితే ఏంటంటే వాళ్ళ ఒపీనియన్స్ని సోషల్ మీడియా వేదికగా జూనియర్ మన రామ్ చరణ్ గారి అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ గారి అభిమానులు కావచ్చు, ప్రభాస్ గారి అభిమానులు కావచ్చు, మహేష్ గారి అభిమానులు కావచ్చు, వీళ్ళంతా కూడా రియాక్ట్ అవుతున్న నేపథ్యంలో కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు శృతి మించి రాగాన్ని పడుతూ ట్విట్టర్లో పోస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఏంటంటే ఎవరో అనిల్ తారక్ అంట, సో ఆ ఐడితో ఎంత రిప్ పోస్టులు అంటే ప్రభాస్కి సంబంధించి, రామ్ చరణ్కి సంబంధించి, తర్వాత చిరంజీవి గారికి సంబంధించి ఇలా రిప్ పోస్టులు వేస్తూ వస్తున్నాడు. మితిమీరిన ట్వీట్స్తో ఆడవారిపై, అలానే సినిమా హీరోస్ అయినటువంటి రామ్ చరణ్, ప్రభాస్, చిరంజీవి చనిపోయారంటూ ఫేక్ ట్వీట్స్, అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan గారిపైన, ఉపాసన గారిపైన అసభ్యకరమైన ట్వీట్స్ చేస్తున్నారు. చనిపోయిన కృష్ణంరాజు గారిపైన కూడా నీచమైన ట్వీట్స్ చేస్తున్నారు. తక్షణమే ఇతనిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామంటూ సౌత్ డిజిటల్ మీడియా అని చెప్పేసి ఒక ట్విట్టర్ ప్రొఫైల్ నుంచి పోలీస్ శాఖని, ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ని, తెలంగాణ డీజీపీని, అదేవిధంగా ఏపీ హోమ్ మినిస్టర్ అనిత్ గారిని, అదేవిధంగా ప్రభాస్ ఫ్యాన్ వీళ్ళందరినీ కూడా ట్యాగ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ట్యాగ్ చేయడం అయితే జరిగిందనమాట. ఎంత దారుణంగా ఉన్నాయంటే ఈ ట్వీట్లు చూసిన తర్వాత చిరంజీవి గారు ఏదో చనిపోయి రక్తం కక్కుకొని అయినట్టు, అదేవిధంగా బూతులు ప్రభాస్ గారిని, pawan kalyan గారిని, ఉపాసన గారిని ఎంత దారుణమైన స్థాయిలో ఆ ట్వీట్లు ఉన్నాయంటే, ఒకసారి సౌత్ డిజిటల్ మీడియా అని చెప్పేసి ఆ ట్విట్టర్ అకౌంట్కి వెళ్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టినారన్నమాట. ఇంత నీచానికి దిగజారడం అవసరం బ్రో? అవును, సినిమా నచ్చలేదు. ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఏ హీరోకి కూడా 100% సక్సెస్ రేటు ఉండదు. ఏదో ఒక సినిమా ఏదో టైంలో పోతుంది. ఇప్పుడు pawan kalyan గారు ఉన్నారు, గబ్బర్ సింగ్ వచ్చే వరకు pawan kalyan గారిది గ్రాఫ్ పెరిగింది ఆయనకి వ్యక్తిగతంగా. కానీ సినిమాలు యావరేజ్లు, బిలో యావరేజ్లు, అట్టర్ ఫ్లాప్లు. కానీ ఒక గబ్బర్ సింగ్ అనే సినిమా అతను ఏ స్థాయికి తీసుకుపోయింది? ఆ తర్వాత ఏమన్నా ఫ్లాపులు రాకుండా ఉన్నాయా? అత్తారింటికి దారేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఆ తర్వాత వచ్చినటువంటి కాటం రైడ్ ఏమైపోయింది? సో సర్దార్ గబ్బర్ సింగ్ ఏమైపోయింది? ఫ్లాప్లు అనేవి ఎవరికైనా వస్తాయి. అదేవిధంగా చిరంజీవి గారికి ఆచార్య ఏమైంది? రామ్ చరణ్ గారికి ఆచార్య ఏమైపోయింది? ఫ్లాప్ కాదా అది? బాలయ్యబాబుకి ఎన్ని ఫ్లాపులు లేవు? ఇదే మరి ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారి విషయానికి వస్తే కనుక ఎన్ని ఫ్లాపులు లేవు ఈయనకి? శక్తి ఎంత దారుణమైన ఫ్లాప్ అది. ఇలాంటి సినిమాలు కూడా ఉంటాయి బ్రో. మీరు అభిమానం ఉంటుంది, నేను కాదన్ను. నాకంటూ ఒక సపరేట్ హీరో ఉంటాడు, లేదంటే నేను కొన్ని సినిమాలు, కొన్ని యాక్టర్స్ సినిమాలు చూస్తా కాబట్టి వాళ్ళు నాకు నచ్చవచ్చు, ఓకే, మన ఒపీనియన్ చెప్పడం తప్పు కాదు. బట్ అది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి చెప్పడం తప్పు. అదే నిన్న నేను ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారు ఏం బాగాలేదు ఓక్ వీక్ వాక్ అన్నట్టు మాట్లాడితే ఎంతమంది మనోభావాలు హట్ అవుతాయి? బట్ అది అలా కాకుండా ఎస్ మనకి ఇది నచ్చలేదు, నచ్చినట్టు ఉన్నట్టే ఒక మాట అంటే అయిపోద్ది అక్కడితో. కాదు దీని బై ఇలా ఇలా నాకు నచ్చినట్టు తీయలేదు కాబట్టి నేను కొరటాల శివ గారు అలా అయిపోవాలి, జూనియర్ ఎన్టీఆర్ గారు నాకు నచ్చినట్టు యాక్ట్ చేయలేదు కాబట్టి ఇలా అయిపోవాలి, అదేవిధంగా ఈ సినిమాలో ఉన్నటువంటి యాక్టర్ అలా యాక్టర్స్ నటించలేదు, సరిగ్గా చేయలేదు కాబట్టి అలా అయిపోవాలి. ఎంతవరకు కరెక్టు? ఇది పద్ధతి కాదు. ఈ విషయాన్ని తెలుసుకోండి. మీకు అర్థమవుతుందో లేదో, జస్ట్ ఇది ఫ్యాన్ వార్స్ ఇదివరకంటూ వేకే. కానీ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కన్నుంది ట్విట్టర్ మీద కానీ సోషల్ మీడియా అకౌంట్స్ మీద. ఇలాగే అడ్డగోలుగా రిప్పు పోస్టులు వేస్తా, లేకపోతే అక్రమ సంబంధాలు అండగడితే యాక్టర్లకి అడ్డగోలుగా పోస్టులు వేస్తే మాత్రం దాన్ని సహించడానికి ఎవడు కూడా లేడు. నీ ఒపీనియన్ చెప్పు. ఒకవేళ రేపొద్దున రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ వచ్చినప్పుడు నీ ఒపీనియన్ చెప్పు, pawan kalyan గారు ఓజీ వచ్చినప్పుడు నీ ఒపీనియన్ చెప్పు, తప్పు లేదు. ఒక ఎన్టీఆర్ గారి అభిమానిగా యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే ఒక సినీ అభిమానికి యాక్సెప్ట్ చేస్తారు. ఎస్ నాకు ఎస్ ఈ ఫ్లోలో ఇక్కడ ఇది నచ్చలేదని. నేను నిన్న షార్క్ షాట్ గురించి మాట్లాడినా, తిమింగలం షాట్ అన్నాను, షార్క్ షాట్. సో ఆ షార్క్ షాట్లో నాకు అర్థం కాని విషయం ఏంటంటే అది తేలిపోయినట్టు మీకు అనిపించలేదా? ఛత్రపతి టైంలో అంటే అది వర్కౌట్ అయింది, ఈ టైంలో అలాంటి వర్కౌట్ కాదు. అదే ఆక్వామాన్ సినిమానా కాదు కదా. సో అలాంటి షార్ట్స్ గురించి మాట్లాడితే కొంతమందికి ఇబ్బంది వేస్తుంది, బాధపడతారు. నేను అందుకే నిన్న కూడా మీరు చూడండి, నేను లెక్క ప్రకారం షార్ట్ బై షార్ట్ మాట్లాడొచ్చు. నాకు సినిమా మీద అంత నాలెడ్జ్ ఉంది, నేను మాట్లాడగలను కూడా సినిమాకి సంబంధించి. ఇప్పటి నుంచి కాదు నేను సినిమాలకు సంబంధించి రియాక్ట్ అవుతుంది. మీరు పాత వీడియోలు చూసుకుంటే నేను ఎప్పుడో రివ్యూలు చెప్పేటోడిని.
కానీ నేను మధ్యలో రివ్యూలు ఎందుకు చెప్పడం ఆపేసిన అంటే సినిమా వాళ్ళు ఫీల్ అవుతున్నారు రివ్యూలు చెప్పడం కారణంగా. బేసిక్గా ఒకవేళ రివ్యూ చెప్పినా కానీ పాజిటివ్ వర్క్ చెప్పేసి ఆపేసేవాడిని. కానీ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి నాకు నేను వచ్చినటువంటి ట్రైలరు నేను ఎక్స్పెక్ట్ చేసింది చాలా వేరు. ట్రిపుల్ ఆర్ సినిమా ఎప్పుడు వచ్చింది, ఎన్నేళ్ళు అయిపోయింది ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చి, ఆ సినిమా నేను ఊహించినట్టు లేదు నాకు. అది ఆ స్టఫ్ నాకు ఇవ్వలేదు, ఇవ్వలేకపోయింది. ప్లస్ ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి ట్విస్టులు కూడా ఈజీగా అర్థమైపోయింది. ఈరోజు మాట్లాడుకుంటున్నారు కదా, సోషల్ మీడియా మొత్తం కూడా మాట్లాడుకుంటున్నారు కదా, ఆ ట్విస్ట్ ఏంటనేది మీకు ఊరికే అర్థమైపోతుంది. నేను మళ్ళీ రివీల్ చేయదలుచుకోవట్లేదు. అంత లో ట్విస్ట్తో సినిమా వస్తుంది. అప్పుడు బేసిక్గా కొంచెం సినిమా నాలెడ్జ్ ఉన్నా పట్టేయచ్చు. నువ్వు మాకు అడగొచ్చు, నువ్వేమైనా సినిమాలు తీసినావు, నువ్వేమైనా పగలు తీసినావు అంటే. ఒక విషయం అయితే నేను చెప్తాను, ఎలా ఉంటుందంటే కూర వండేవాడు కూర టేస్ట్ చెప్తాడో లేదో తెలియదు, కానీ తినేవాడు మాత్రం పక్కాగా చెప్పగలుగుతాడు. సినిమా తీసేవాళ్ళు దాని గురించి ఎంత చెప్తారో చెప్పలేదో తెలియదు, కానీ సినిమా చూసేవాడు మాత్రం దీంట్లో ఇది తక్కువ, ఇది లోపంగా అనిపిస్తుంది అనేది పట్టగలుగుతారు రెగ్యులర్గా సినిమా నాలెడ్జ్ ఉన్నవాడు ఎవడైనా సరే. కాబట్టి మీరు ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి ఇలా చచ్చిపోవాలి, వాళ్ళు చచ్చిపోవాలి, చిరంజీవి పోవాలి, pawan kalyan పోవాలా, మహేష్ బాబు పోవాలా, ప్రభాస్ పోవాలా, ఇలాంటి దిక్కుమాలిన పంచలు కాంట్రవర్సీలు చిక్కుకోని సావకండి. ఇలా అయితే కనుక ఏమవుతుందంటే, అరే నాయనా రేపు ఎవడైనా కేసు పెడితే ఎవడో రాడు మీ వెనకాల, మీకు అర్థం అవట్లా. మీరు క్రిటిసైజ్ చేయొచ్చు, తప్పులేదు. ఆ సినిమాని నేను నిన్న నిజంగా మాట్లాడాలంటే షార్ట్ బై షార్ట్ మాట్లాడవచ్చు. నేను మాట్లాడలేదు, నేను ఓవరాల్గా మాట్లాడినా. నాకు ఎన్టీఆర్ నటన, అసలు ఎన్టీఆర్లో నటన కొట్టేవారు కనిపించరు, అలాంటి నటన నటిస్తాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఒక వెపన్ అబ్బా వాడుకునే వాళ్ళకి. జైలవకుశ సినిమా చూసినారు కదా, జైలవకుశ సినిమా చూసినట్టు ఎవరికైనా తెలిసింది ఎన్టీఆర్ నటన అంటే ఏంటనేది. సరే అంతకుముందు సినిమాలు పక్కన పెడదాం, యమదొంగ అది బొక్క బొక్కడ పక్కన పెట్టేద్దాం. కానీ జైలవకుశ సినిమా చూసిన తర్వాత అర్థమైంది ఎన్టీఆర్ అంటే ఏంటి, ఎన్టీఆర్ నటన అంటే ఏంటనేది. సరే జైలవకుశ ట్రైలర్ పెట్టుకుని చూసి నాకు చెప్పు నువ్వు, ఇదేంటి కథ ఏంటనేది నీకు అర్థమవుతుందా? లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ నటించినాడు కదా, ఆ ట్రైలర్ పెట్టుకొని నిన్న వచ్చినటువంటి ట్రైలర్ పెట్టుకొని చూసి చెప్పు నాకు ఈ సినిమా మరి ఎలా ఉంటుందో అనేది. బ్రో, జూనియర్ ఎన్టీఆర్ని చూసినటువంటి విధానం వేరు, ఈ సినిమాలో నాకు కనిపించినటువంటి విధానం వేరు. రేపు పొద్దున సినిమా రిలీజ్ అయిపోయి అత్యద్భుతంగా ఉంటే సూపర్ అని నేనే చెప్తా, దాంట్లో ఎలా లేదు. కానీ ఏంటంటే ఇలాంటి మితిమీరిన ట్వీట్స్ చేయడం ఏదైతే ఉందో అది సబబు కాదు. మరీ ముఖ్యంగా రిప్ పోస్ట్లు వేయడం ఏదైతే ఉందో దాని పర్యవసానాలు మీరు పక్కగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాంట్లో ఎలాంటి మొహం ఉండలేదు.